హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ప్రజా ప్రాపర్టీస్ ఈరోజు మనకి టూ ఫ్లోర్ సెమీ కమర్షియల్ రెంటల్ బిల్డింగు సేల్కి వచ్చిందండి ఇక్కడ మీరు చూడవచ్చు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి సెమీ కమర్షియల్ బిల్డింగు కింద షాపు పైన హౌస్ ఉంటుంది తూర్పు ఫేసింగ్ ఇల్లు కింద షాపుకి ఎనిమిది వేల రెంట్ పైన హౌస్కి నాలుగు వేల రూపాయల రెంట్ వస్తుంది మొత్తంగా పన్నెండు వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి మొత్తం ముప్పై ఐదు లక్షల రూపాయలు చెప్తున్నారు రేట్ ఏమి ఫైనల్ కాదు రేటు మీరు మాట్లాడుకోవచ్చు అండి ముప్పై మూడు గజాల్లో ఉండే బిల్డింగ్ అండి సుమారుగా కొంతల ప్రకారంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు పన్నెండు వెడల్పు ఇరవై ఐదు లోతు ఉండే ముప్పై మూడు గజాల సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది రానపురంలో ఉంది సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి ఈ ప్రాపర్టీ విజయవాడ బంద రోడ్డుకి దగ్గరగా ఉండే తాడిగడప ఏరియాలో సైరికొచ్చిన హౌస్ అండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కళ్ళు బెల్ సింబల్ యాక్ట్ చేసుకోండి ఓకే థ్యాంక్ యూ